Welcome to A P Today News. అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అల్లూరి జయంతి సందర్భంగా కృష్ణదేవిపేటలోని సీతారామరాజు, గంటందొర సమాధులకు నివాళులర్పించిన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అయ్యన్న స్పీచ్. బ్రిటిష్ సైన్యాన్ని ఒకరే ఎదిరించి గడగడలాడించిన వ్యక్తి అల్లూరి. మనం బ్రతుకున్నంతకాలం ఆయనకు నివాళులర్పించాలి. పండగ రోజు వచ్చి నివాళులకే పరిమితం కాకుండా పార్క్ అభివృద్ధికి ఏం చేయాలన్న దానిపై కార్యాచరణ చేయాలి. అల్లూరి చరిత్రపై కృష్ణ సినిమా తీసిన తర్వాతే దాదాపుగా అందరికీ తెలిసింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి. కుటుంబాన్ని సైతం దూరం పెట్టి పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అల్లూరి. అల్లూరిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. అందరూ బాధ్యత తీసుకుని పార్కుని కాపాడుకోవాలి. రాబోయే తరాలకు అల్లూరి విప్లవాన్ని తెలియజేయాలి. యువకులు, యువతులు మత్తు మందులకు అలవాటు పడ్డారు. గంజాయి నిర్మూలనకు పోలీసులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. పాల్గొన్న collector Ravi Patan Shetty, S P Muralikrishna, joint collector Janhvi, M L C Chiranjeevirao తదితరులు.
వెనక్కి జరగండి, కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగండి.
బాబు సెల్ సెల్ సెల్
వీరభద్ర గారు ఏర్పాటు చేశారు. వాళ్ళు అల్లూరి
అలా ఫ్రంట్ ఉన్నది కొంచెం దించండి.
పాత రోజులు అవన్నీ.
సార్ ఎలా చూడండి సార్. సార్ సార్ దించు కొంచెం.
సార్ కూడా అప్పుడు మాట ఏంటండి, అది ఓన్లీ శిష్యుల కోసం పెట్టాం.
వెనక్కి
మరియు ఇతర పెద్దలందరూ అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటానికి పుష్పాలతో వారి అంజలి ఘటి
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువమితి ధ్రువం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాయై నమః.
మన రాష్ట్ర గీతం.
అతను పుట్టింది నాలుగో అంటే ఇవాళ ఫోర్త్ జూలై నాలుగున పుట్టారు తొంభై ఏడులో. చనిపోయింది ఏడవ తారీఖు మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి, హండ్రెడ్ ఇయర్స్ అయింది అతను చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మన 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 ముందు తరం చూశారు, అదృష్టవంతులు. మనకాడ పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు అరవై ఏడు సంవత్సరాలు, చనిపోయి వంద సంవత్సరాలు అయింది అతను, నేను కూడా చూడలేదు. అయినప్పటికీ కూడా అతను అతను ఉద్యమం ద్వారా పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్వం ఎవరికి తెలిసేది కాదు. మహా వ్యక్తి, మహానుభావులు ఎప్పుడు కూడా కృష్ణగా సినిమా అన్నట్లు కృష్ణగా సినిమా తీశారు. మీ అందరికి తెలుసు. ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారు సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, అతని తాలూకు చరిత్ర ఏంటో కృష్ణ గారు బ్రహ్మాండంగా సినిమా తీశారు. అప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు గారి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరిస్తూ వస్తుంది. పోరాటం చేయలేం కానీ అతను పెళ్లి లేదు బాబు, పెళ్లి చేసుకోకుండా పోరాటం చేశాడు. పెళ్లి జరగాలి అతనికి, జరిగే మూమెంట్లో కూడా పోరాటం కోసం పెళ్లి కూడా చేసుకోవడం మానేశాడు. కుటుంబాన్ని వదిలేశాడు. తల్లి వస్తుంది ఒక పక్క, సినిమాలు చూశాను, నాకు హిస్టరీ చూశాను, సినిమా చూశాను. తల్లి వచ్చి బాబు రారా, ఇంటికి రారా బాబు, పెళ్లి చేసుకోరా, నీకోసం ఒక అమ్మాయి రెడీగా ఉందిరా బాబు అని చెప్తే, నాకు పెళ్లి కంటే ముఖ్యం దేశం తాలూకు స్వాతంత్రం చెప్పినట్టు మహా వ్యక్తి ఎంతమంది చెప్తారండి ఈ రోజుల్లో. అంచేత అటువంటి వ్యక్తికి మనం అందరం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. వీలంత వరకు అతను అడుగుజాడల్లో నడలేము, అది మనం అనుకుంటాం కానీ అంత మహానుభావులు కొంతమందికి అలవాటు ఉండదు. కానీ నడవలేకపోయినా ఆచరించకపోయినా అప్పుడప్పుడు అతను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. కూడా నాకు చిన్న సాలో కప్పారు. ఎవరు కప్పారు తెలుసా మీకు? చూడలేదు, మీరు చూడలేదు కదా. పడాల వీరభద్రరావు గారు జాతీయ అల్లూరి సంఘం అధ్యక్షులట. పెద్ద నాకు తెలుసు, మాకు మొదటి నుంచి తెలుసుకోండి. చాలా అల్లూరి సీతారామరాజు గారి గురించి చాలా విషయాలు చెప్పారు. లోపల ఫోటో ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. ఎవరో రాజమండ్రిలో పెయింట్ వేశారు అల్లూరి సీతారామ ఫోటోలు చూడండి, చాలా బాగున్నాయి. లోపల చుట్టూ పెట్టారు. నాకు చిన్న సాలువ కూడా కప్పారు. చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఇదే వీరభద్ర గారు అయ్యన్న పాత్రుడు పనికి పనికిమాలిన కొడుకు అని తిట్టింది ఒకసారి. ఇదే వీరభద్రరావు అయ్యన్న పాత్రుడు పనికిమాలిన కొడుకు, ఇదే నాయకుడు అన్నాను నన్ను. ఓన్లీ నేను బాధపడినాను అంటే ఏం బాధపడినా, పెద్దల ఆశీర్వాదం. కానీ ఇప్పుడు కానీ అల్లూరి సీతారామరాజు పార్క్ మీద మీకు మంచి దృష్టి పడిందండి, చాలా సంతోషం. నేను ఏదో భావించను కానీ నేను మీకు సహకరిస్తాను. అందరూ కలిసి చేద్దాం. ఓకే, ఇలా అందరికీ ఇలా మీ అందరికీ తెలుసు, అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి. ఈ సందర్భంగా ఆ కృష్ణదేవిపేటలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాం. అతను గుర్తుగా ఇంతకుముందు మనం చేసుకునే వాళ్ళమి. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత గతంలో ఇది ప్రభుత్వ పండగగా మార్చాలని చెప్పి ప్రభుత్వ పండగగా మార్చాం. ఎందుకు అడుగుతారు?